జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ 195వ Savitribai Phule గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు 195 ఏండ్ల క్రింద పుట్టినటువంటి ఆమె తనకు 17 సంవత్సరాలు వచ్చేటప్పటికి ప్రత్యేకించి బాలికల కోసం ఒక పాఠశాలను స్థాపించి, మరి తన భర్త పూలే గారి సహాయంతో ఆమె ముందు చదువుకొని తర్వాత ఆడబిడ్డలను చదివించాలనేటటువంటి ఒక అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి వ్యక్తి. చాలా చాలా అవమానాలు ఎదుర్కొని కూడా ఇవాళ భారతదేశంలో ఇంత కోట్లాది మంది ఆడబిడ్డలు చదువుకుంటున్నారంటే ఆనాడు తను చేసినటువంటి త్యాగం, తను చేసినటువంటి పోరాటం, దాని ఫలితమే ఇన్ని కోట్ల మంది ఆడబిడ్డలు చదువుకుంటా ఉన్నారు. మరి మనం కూడా ఇవాళ Savitribai Phule గారి జయంతి సందర్భంగా ఎక్కడెక్కడైతే ఆడబిడ్డలు తక్కువ చదువుకుంటున్నారో, ఎక్కడైతే ఫీమేల్ లిటరసీ రేటు తక్కువ ఉందో ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక శ్రద్ధ పెట్టి పనిచేయాలనే సంకల్పం తీసుకుంటే ఇంకా చాలామంది ఆడబిడ్డలు చదువుకునే ఆస్కారం ఉంటుంది. నేను జాగృతి జనం బాటలో భాగంగా గద్వాల్ జిల్లాలో, నాగర్ కర్నూలు జిల్లాలో అత్యంత లోయెస్ట్ ఫీమేల్ లిటరసీ రేట్ని నేను చూడడం జరిగింది. సో నేను తప్పకుండా అక్కడి ప్రాంతాలలో లిటరసీ రేట్ని పెంచడానికి, ఫీమేల్ లిటరసీ రేట్ని పెంచడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తానని ఇవాళ సంకల్పం తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.